నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కి స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్రపరంగా చెప్పుకునే వీడియోలలో జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 3, వీరి బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 4 గురించి, వీరి బలాలు బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే 4, 13, 22, 31 జన్మించి వీరి యొక్క డెస్టినీ నంబరు 4 అవుతుందో వారంతా కూడా ఈ వర్గానికి చెందినవారే. వీరు రాహుగ్రహానికి చెందినవారు, పూర్తిగా రాహుగ్రహానికి చెందిన వాళ్ళు వీళ్ళు. అంటే డెస్టినీ జన్మ సంఖ్య 4, డెస్టినీ 4 కదా, విధి సంఖ్య అంటే ruling number 4, destiny number 4. వీళ్ళు రాహుగ్రహానికే పూర్తిగా చెందిన వాళ్ళు. వీళ్ళకి రాహుగ్రహ ప్రభావం వీళ్ళ మీద పూర్తిగా ఉంటుంది. వీళ్ళు డబ్బు కన్నా అనుభవాన్ని ఎక్కువ గడిస్తారండి. డబ్బు సంపాదించుకునే దాంట్లో అనుభవం అయితే బాగా సంపాదించుకుంటారు. వీళ్ళు బలమైన శరీర నిర్మాణం గలవారు. వీరికి నరాల శక్తువ ఎక్కువ, అంటే నరాల శక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి అనుకూల నామ సంఖ్య ఉంటే జీవితంలో అన్ని సౌకర్యాలుగా ఉంటాయి, లేకపోతే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు జన్మించిన తర్వాత తల్లిదండ్రులకి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. వీరు యవ్వనంలో అన్ని భౌతిక విషయాల్లో జ్ఞానాన్ని సంపాదిస్తారు. వీరి ఆలోచనలు మాటల ద్వారా, రచనల ద్వారా కఠినమైన శాస్త్రాన్ని కూడా సరళంగా తెలియజేస్తారు. వీళ్ళు సొంత లాభానికి తక్కువ, ఇతరుల కోసం ఎక్కువగా శ్రమిస్తారు. వీరి ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ఎక్కువ మందికి ప్రయోజనకారులుగా వీళ్ళు ఉంటారు. వీళ్ళకి అంటే వీళ్ళకంటే కూడా ఎక్కువ మందికి ప్రయోజనం కలిగించుకుంటారు వీళ్ళు. ఇంట్లో వాళ్ళకంటే కూడా బయట వాళ్ళకి ప్రయోజనం ఎక్కువ వీళ్ళ వల్ల. వీళ్ళు ప్రజాసేవ చేస్తారు. ఉద్యోగంలో కూడా ఇతరులకు సాయం చేస్తారు. వీరు కొత్త కొత్త టెక్నాలజీపై ఆసక్తి చూపుతారు. డబ్బు ఉన్నంత వరకు వారి ఆలోచనలను ఆచరిస్తారు, లేనప్పుడు కొత్త పథకాన్ని వేస్తారు. వీరికి నమ్మకస్తులైన మిత్రులు ఉంటారు. ఎటువంటి పరిస్థితులలోనూ వీరు మిత్రులు వీరిని వదలరు.
ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఆనందిస్తారు. ఉపన్యాసము, రచన వల్ల ఇతరులకు సాయం అందించడం ద్వారా పేరు పొందుతారు. అనుకూల నామ సంఖ్య ఉంటే సంతోషకరమైన జీవితంతో పాటు గృహము, వాహనము, భూములు అన్నీ పొందుతారు. వీరు ఇతరులకు సలహాలు ఇస్తే మటుకు మంచి మంచి సలహాలు ఇస్తారు. వీరు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. అందరికీ మంచి చెబుతారు. ఇతరులకు ఆనందాన్ని కలిగిస్తారు. డబ్బు సంపాదనలో కష్టాన్ని ఎదుర్కొంటారు. వయసు పెరిగే కొద్దీ రచయితలు, కవులు, వక్తలు, నాయకులుగా ఎదుగుతారు. అనుకూలమైన నామసంఖ్య ఉంటే మాత్రం ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. తమ ప్రత్యేకతను ప్రపంచానికి తెలియజేస్తారు. వీరికి రచనలు, జ్యోతిష్యము, వేదాంతము, వైద్యశాస్త్రము ఇటువంటి వాటిల్లో అనుభవం ఉంటుంది. దేవునిపై నమ్మకము ఉంటుంది. వీరు స్పేస్ రీసెర్చ్, కంప్యూటర్ సాఫ్ట్వేర్ కనిపెట్టడం వంటి వీటి మీద ఎక్కువగా రీసెర్చ్ చేస్తారు. వీళ్ళు డాక్టర్లు అయితే మాత్రము మంచి అవకాశం ఉంది. డాక్టర్లు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ వీళ్ళని చదివిస్తే మటుకు. మేనేజ్మెంట్ కోర్సులపై కూడా ఆసక్తి ఉంటుంది వీళ్ళకి. ఈ 4 4 జన్మ సంఖ్య 4 విధి సంఖ్య 4 గురించి వీళ్ళ బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.